నమస్తే అండి, welcome to Maa Inti Ruchulu. ఈరోజు మనం poha చేయబోతున్నాం. దీనిని atukula upma అని కూడా పిలుస్తాము. ఇది చాలా ఈజీ రెసిపీ, ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా లేదా ఈవినింగ్ స్నాక్లాగా, డిన్నర్లాగా కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం 3 కప్పుల అటుకులు తీసుకున్నాం. ఈ అటుకులు నిండే వరకు నీళ్లు పోసి చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఆ నీళ్లు ఏమీ లేకుండా వంపుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ, ఒక టమాటా, 2 పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర కట్ చేసుకోవాలి. ఇప్పుడు బాణలి పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసి అవి చటపటలాడే వరకు వేయించాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి వేయించాలి. అలాగే పచ్చిమిర్చి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసి కొంచెం వేగనివ్వాలి. 2 నిమిషాలు వేగిస్తే చాలు, మరీ మెత్తబడే వరకు అవసరం లేదు. తర్వాత ఇందులో కట్ చేసిన టమాటాలు వేసి అన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులో పసుపు, అలాగే ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటాలు మగ్గాక ఇప్పుడు అటుకులు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఉప్పు సరిపోతుందో లేదో చూసుకుని అవసరమైతే కొంచెం వేసుకోండి. చివరిగా కొత్తిమీర వేసి మిక్స్ చేసుకుంటే అంతే, atukula upma రెడీ. ఈ రెసిపీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఈజీ రెసిపీల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.